Hello everyone, welcome back to our channel. ఈరోజు మనము స్వామినారాయణ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే అసలు టెంపుల్ ఎప్పటినుంచో నేను వెళ్దాము వెళ్దాము అని అనుకుంటున్నాను. ఈవెన్ నా మ్యారేజ్ డే రోజు కూడా వెళ్ళాలి అనుకున్నాను. కానీ ఆ రోజు వర్షం రావడం వల్ల వెళ్ళడం కుదరలేదు. సో ఇప్పటికీ వెళ్ళాలన్న కోరిక తీరింది. టెంపుల్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, చాలా అంటే చాలా బాగుంది. వ్యూ మొత్తం కూడా మనకి ఏంటంటే పాలరాతితో కడితే ఎలా ఉంటుందో అట్లా ఉంటదనమాట. చాలా బాగుంది. బయట నుంచి చూస్తేనే ఇంత అద్భుతంగా ఉంది కదా, లోపలికి వెళ్ళి చూడండి, లోపలైతే ఇంకా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి కొంచెం సేపు కూర్చొని రావాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. చూసారు కదా, ఈ టెంపుల్ ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి రాగానే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ స్వామినారాయణ పాదాలు ఉంటాయి. ఆ పాదాల దగ్గర నుంచి ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి స్వామినారాయణ పాదాలు. ఈ పాదాల దగ్గర నుంచి ముందుకు వెళ్తే మనకి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి 2004లో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారంట. సో ఎవ్రీ ఇయర్ ఇక్కడ మనకేంటంటే న్యూ ఇయర్ కానీ ఉగాది కానీ చాలా బాగా చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఎంత నీట్గా ఉందంటే ఎక్కడ ఇంత డస్ట్ కానీ ఒక పీస్ ఆఫ్ పేపర్ కూడా కనిపించలేదు. ఇట్లా స్టెప్స్ మాత్రం చాలా బాగున్నాయి. వచ్చిన భక్తులందరూ లోపల దర్శనం చేసుకొని లోపల కొంచెం సేపు కూర్చొని మళ్ళీ బయటకు వచ్చి కొంచెం సేపు కూర్చొని వెళ్తున్నారు. చూడండి, ఇది లోపల అనమాట. అంటే లోపలికి రాకముందు మెట్లు ఎక్కిన తర్వాత కొంచెం ప్లేస్ ఉంది, ఓపెన్ ప్లేస్ అక్కడ ఉంది. ఇక్కడ మాకు చెప్తున్నారు కదా ఆయన, యాక్చువల్గా అక్కడ వర్క్ చేస్తారంట. ఆ టెంపుల్ యొక్క విశిష్టత గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చూడండి టెంపుల్ లోపల ఎలా ఉంటుంది, ఎంత పెద్ద హాలు. అండ్ ఇక్కడ ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుంది. ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ వేశారు, కొంతమంది కార్పెట్ వేశారు, కొంతమంది కింద కూర్చుంటున్నారు. దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చి అందరు ఇక్కడ కూర్చుంటున్నారనమాట. ఇంకొకటి దీంట్లోకి వెళ్ళడానికి కూడా లేడీస్కి సపరేట్ వే, జెంట్స్కి సపరేట్ వే ఉందనమాట. అట్లా కూడా వెళ్ళడానికి అందరూ ఒకవైపు వెళ్ళడానికి కూడా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఇక్కడ స్వామినారాయణకి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మనకేంటంటే మేము వచ్చే వరకు ఇక్కడ క్లోజ్ చేశారు ఇది. సో గేట్ టైప్ ఉంది, క్లారిటీగా కనిపించట్లేదు అనమాట విగ్రహాలు. ఇంకా ఇది హాల్ చూడండి, మొత్తం సెంట్రలైజ్డ్ ఏసీ అండి. మొత్తం హాల్ మొత్తం టెంపుల్ మొత్తం ఒక హాల్లా ఉంది. మొత్తం సెంట్రలైజ్డ్ విత్ ఫ్యాన్స్తో ఉందన్నమాట. చాలా నీట్గా ఉంది. ఇక్కడ చూడండి విష్ణుమూర్తి అమ్మవారు ఉన్నారు. పక్కన మనకి హనుమాన్, సీతారాములు, హనుమాన్ కూడా ఉన్నారు. ఎంత నీట్గా కనిపిస్తున్నాయంటే చక్కగా చూడగానే మనకి ఎంత బాగుంది. అలంకరించడం కూడా చాలా బాగా అలంకరించారు. ఎంత బాగుందంటే అసలు ప్రశాంతంగా ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది.
చూడండి చాలా పెద్దగా ఉంది. ఎంతమందైనా కూడా ఫ్రీగా ప్రశాంతంగా కూర్చోవచ్చనమాట. ఇంటీరియర్ కూడా ఎంత బాగా డిజైన్ చేశారో, లోపల బయట కూడా చాలా బాగా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా నీట్‌గా మంచిగా కనిపిస్తుందండి. మేము యాక్చువల్‌గా చూసాం కానీ వీడియోలో చూసి వచ్చాము ఇక్కడ. లోపల ఇంత బాగుంటుందని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. జస్ట్ బయట చూసాము. సో, టెంపుల్ చూడడానికి మంచిగా ఉంది. ఒకసారి వెళ్దాం, వెళ్దాం అని అనుకున్నాము. సో, ఇప్పటికి కుదిరింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. డిజైన్ చుట్టూ చేసే డిజైన్ కూడా ఎంత బాగా చేశారో కదా! ఇవి చూడండి, ఇది టెంపుల్ నుంచి కొంచెం మన హాల్ నుంచి బయటకొచ్చిన తర్వాత అనమాట. అసలు ఆ పైన పెయింటింగ్స్ గానీ, కొన్ని ఆర్ట్స్ ఉన్నాయి. ఇంకొకటేంటంటే విగ్రహాలు చెక్కారనమాట. శిల్పాల్లాగా చెక్కారు దాంట్లో కృష్ణుడు. ఇక్కడ మెయిన్ కృష్ణుడు అని బాగా కొలుస్తున్నారు. బాగా ఆరాధిస్తారంట వీళ్ళు కృష్ణుడిని. సో, కృష్ణుడిది ఉంది. బయట మనకు టెంపుల్ వ్యూ బయట నుంచి చూస్తే గార్డెనింగ్ లాగా ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనకి రావడానికి ఎంట్రన్స్ ఇదే ఉంది లోపలికి రావడానికి. తర్వాత గార్డెన్ లాగా ఉంది. అటువైపు, ఇటువైపు 2 సైడ్స్ స్టెప్స్ ఉన్నాయి కదా! స్టెప్స్‌కి 2 సైడ్స్ ఉన్నాయి గార్డెనింగ్. ఇది చూడండి ఎంత బాగుందో కదా! ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఏదో మూవీస్‌లో మనకి సెట్టింగ్ ఎలా ఉంటదో అట్లా ఉందనమాట. అంత బ్యూటిఫుల్‌గా ఉంది. ఇది మొత్తం పాలరాయితో చేసినట్టు మనకి నీట్‌గా చాలా అంటే నీట్‌గా కనిపిస్తుంది. డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇది మొత్తం వైట్ అండ్ గోల్డ్‌తో ఉన్నట్టే ఉంటది టెంపుల్ కూడా. చాలా అంటే చాలా బావుంది. చూడండి ఎంత బావుందో. డిజైన్ ఇంటీరియర్ మాత్రం చాలా బాగా చేశారు. యాక్చువల్‌గా ఈ స్వామినారాయణ ఆలయాలకి మెయిన్ ఆలయ నిర్మాణం అంట. ఈ ఆలయ నిర్మాణంలో బాగా వీళ్ళు చాలా అంటే చాలా బాగా చేస్తారని చెప్పేసి అక్కడ చెప్పారనమాట మాకు. ఫస్ట్ స్వామినారాయణ టెంపుల్ వచ్చేసి 200 ఇయర్స్ బ్యాక్ గుజరాత్‌లో స్థాపించారంట స్వామినారాయణ. తర్వాత చాలా చోట్ల అయినాయి. ఇప్పుడు ఏంటంటే మనకి 1000 అబోవ్ ఉన్నాయంట. ఈ స్వామినారాయణ టెంపుల్స్ 1000 అబోవ్ అయినాయంట. అక్షర్ధామ్, హాస్టి, కరాచీ, అబుదాబి, ఇక్కడ సికింద్రాబాదు. ఇప్పుడు నేను చూపించేదైతే సికింద్రాబాదు. సో, చూడండి ఎంత నీట్‌గా కనిపిస్తుందో కదా! చాలామంది ఈ డిజైన్ చూడ్డానికైనా వస్తారండి. అంత బాగా అనిపించింది బయట నుంచి కానీ, మనకి ఫోటోస్ తీసుకోవడానికి గానీ, వీడియోస్ తీసుకోవడానికి గానీ అసలు ఎంత నీట్‌గా ఉందో చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా! ఇంకా ఇదొచ్చేసి లోపలనమాట. లోపల శివుడు, పార్వతి, గణేష్ ఉన్నారు. రాధాకృష్ణులు కూడా ఉన్నారు. చూడండి ఎంత బాగా ఉన్నారు కదా! అలంకరించి మంచిగా కనిపిస్తున్నది. చూడగానే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తది. అంత బాగుంది. ఇక్కడ సీతారాములు, విష్ణుమూర్తి, అమ్మవారిని ఇక్కడ ఉంచారు. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా ఈ టెంపుల్ విజిట్ చేయాలంటే మాత్రం చేయండి. చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you for watching.